హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? Thank you thank you so much అండి ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఇన్ని రోజులు మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you thank you so much. ఎందుకంటే వచ్చేసి ఇప్పుడు వరకు మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న ఒకటి రెండు లైక్స్ ఇచ్చినా కూడా కొత్త వాళ్ళందరూ మా ఛానల్ చూసి అందరూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా thank you thank you so much అండి. మీరందరూ ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇన్నాళ్ళు మన వీడియోస్ బాగానే వెళ్తున్నాయి, మిస్టేక్ అంతా నాదే అనమాట, మీది ఎటువంటి లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా మంచిగానే చూస్తూ ఉంటారు, మిస్టేక్ అంతా నాదే. ఎందుకంటే నాకు ఇంట్లో ప్రాబ్లమ్స్ అలా ఉంటాయన్నమాట. ఒకరోజు వీడియో పెడితే రెండో రోజు కొంచెం వీడియో పెట్టలేను, అంటే ఫుల్ ఫోకస్ దాని మీద ఈ యూట్యూబ్ మీద పెట్టలేకున్నాను ఇంట్లో పిల్లల వల్ల. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరికి సారీ చెప్తున్నా. అలాగే నన్ను ఇంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you చెప్తున్నా. ఇక్కడైతే ఇంకా నేను వరలక్ష్మీ వ్రతం చేసుకుంటూ వీడియో అప్లోడ్ చేయలేదు అని చెప్పేసి ఈరోజు అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఈ వరలక్ష్మీ వ్రతం నేనైతే ఇలా జరుపుకున్నాను, మీరు ఎలా జరుపుకున్నారు అనేది ఖచ్చితంగా వచ్చిన కామెంట్ అయితే చేసేయండి. అలాగే వచ్చేసి ఐదు మంది ముత్తైదులకు తాంబూలాలు ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా మా పిల్లలందరికీ స్నానం చేపించేసి మా పిల్లలందరినీ అలా రెడీ చేసేసి కూర్చోపెట్టేసుకున్నాను. ఇంకా మా పిల్లలందరికీ ఇలా తాంబూలాలు వీళ్ళందరూ చూస్తున్నారు కదా, మా పిల్లలు ఇట్లా మొత్తం అందరికీ తాంబూలాలు ఇచ్చేసి మంచిగా ఆశీర్వాదాలు అయితే తీసుకున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే ఆల్రెడీ మా తమ్ముని భార్య అయితే అయిపోయింది, వ్రతం అయితే చేసేసింది. ఇంకా నేను ఇప్పుడు చేస్తున్నాను అనమాట, కొంచెం లేట్ అయింది. ఇది నేను చేసిన వరలక్ష్మీ వ్రతం ప్రసాదాలు, ఇక్కడ తాంబూలం మొత్తం అన్నీ అనమాట. మీకు ఎలా అనిపించింది, మంచిగా అంతా పెట్టేశానా, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.